కూతురంటే ఆ తండ్రికి ప్రాణం, కుమార్తెకు అంతే. తండ్రి అంటే ఎనలేని ప్రేమ. కుమార్తెకు చిన్న దెబ్బ తగిలినా ఆ తండ్రి తల్లడిల్లిపోతాడు. చిన్నప్పటి నుంచి భుజాలపై మోసి గుండెలపై అల్లారుముద్దుగా పెంచుకున్న ఆ కుమార్తె అనారోగ్యంతో మృతి చెందడంతో ఆ తండ్రి గుండె అల్లాడిపోయింది. కుమార్తెనే పంచప్రాణాలుగా బతుకుతున్న ఆ తండ్రి తన బిడ్డ ఇక తిరిగిరాని లోకాలకు వెళ్ళిందని తెలియడంతో తట్టుకోలేక తాను తనువు చాలించాడు. ఈ విషాద ఘటన వనపర్తి జిల్లా ఖిలాఘనపురంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన దేవరశెట్టి శ్రీనివాసులు కుమార్తె వైశాలి కొంతకాలం నుంచి అనారోగ్యంతో బాధపడుతోంది. పరిస్థితి విషమించి వైశాలి మరణించింది. కూతురు మృతిని తట్టుకోలేక ఆ తండ్రి కుమార్తె మృతదేహంపై తలపెట్టి రోదిస్తూ గుండెపోటుతో మృతి చెందారు. గంటల వ్యవధిలోనే తండ్రి కుమార్తె చనిపోవడంతో కుటుంబ సభ్యులు, బంధువుల రోదనలు మిన్నంటాయి.